పెద్దపల్లి బీజేపీలో నేరుగా రాష్ట్ర అధ్యక్షుని ముందే బయటపడ్డ అంతర్గత వర్గపోరు. ఈసారి నేరుగా బీజేపీ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిపై మరో వర్గానికి చెందిన కార్యకర్తలు అధ్యక్షుడు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. వెంటనే అక్కడ ఉన్న మాజీ ఎంపీ వెంకటేష్ నేత కార్యకర్తలకు సర్ది చెప్పడంతో సద్దుమణిగింది.
కదలండి. రైట్. దయచేసి ప్రోటోకాల్ ప్రకారము పార్టీ పదవులు ఉన్నటువంటి వారు గౌరవనీయులు తమ్మి తమ్మి తమ్ముడు చక్రధారి టీం తీసుకెళ్ళి చక్రధారి చక్రధారి ప్లీజ్. ఓకే, ఈరోజు దయచేసి స్టేజ్ నాయకులు మళ్ళీ చెప్తా ఉన్నాను, దయచేసి గమనించండి. రాష్ట్ర అధ్యక్షుల వారు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా గమనిస్తా ఉన్నారు. కాబట్టి జిల్లా ప్రభారిగా దయచేసి చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్నటువంటి ఎడమ వైపు ఉన్నటువంటి కార్యకర్తలు, కుడి వైపు ఉన్నటువంటి కార్యకర్తలు మీరందరూ కదలాలి. దయచేసి కదలాలి. ఏ కదలండమ్మా, దయచేసి కదలండి.